నమస్తే, welcome to D Y news.
Shri Sathya Sai జిల్లా penukonda నియోజకవర్గం గోరంట్ల మండలం పాలసముద్రంలో పేదలందరికీ ఇళ్లు, ఉపాధి బకాయి బిల్లులు చెల్లించి తక్షణం పనులు కల్పించి కరువు సహాయక చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పాలసముద్రం గ్రామం సచివాలయం నందు ఇళ్ల స్థలాల సాధన పోరాట కమిటీ అధ్యక్షులు అశ్విని అధ్యక్షతన ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు నాగరాణి గారు హాజరై మాట్లాడుతూ పంచాయతీ పరిధిలో ఇళ్లు లేని నిరుపేదలు దాదాపు మూడు వందల అరవై మంది రెండు నెలల క్రితం దరఖాస్తు చేసుకున్నారు. అర్హులుగా గుర్తించి ఇంటి పట్టాలు ఇవ్వటంలో అధికారులు కాలయాపన చేస్తున్నారు. దరఖాస్తుల విచారణలో వీఆర్ఓ గారు రాజకీయ ప్రమేయంతో పేదల మీద వివక్త వివక్ష చూపించి కావాలనే మోసం చేస్తున్నారు. అధికారుల వైఖరిని నిరసిస్తూ దరఖాస్తు చేసుకున్న పేదలందరూ సర్వే నంబర్ నూట ఇరవై ఐదు నందు గుడిసెలు వేసుకుని నివాసం ఉన్నారు. వీరికి తక్షణం కరెంటు, నీళ్లు వసతులు కల్పించి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో పేదవారికి ఒక్క ఇల్లు ఇవ్వలేదని ప్రశ్నించారు. పేదలు ఎర్రజెండా అండతో వందలాది మందితో ఇళ్ల స్థలాల పోరాటం చేస్తుంటే సహించని కొంతమంది గ్రామంలోని నాయకులు cpm నాయకుల మీద దుష్ప్రచారం చేస్తున్నారని, ఇలాంటి వాటిని మానుకోవాలని హెచ్చరించారు. చేతనైతే పేదలకు స్థలాలు ఇచ్చి నాయకులు చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని హితవు పలికారు. అదేవిధంగా ప్రస్తుత ప్రభుత్వం గోరంట్ల మండలాన్ని కరువు మండలంగా ప్రకటించిన కరువు సహాయక చర్యలు మాత్రం చేపట్టలేదు. పాలసముద్రం గ్రామంలో చిన్న సన్నకారు రైతులు పరిశ్రమల కోసం భూములు ఇచ్చి సహకరించారు. కానీ నిర్వాసితులకు ఉపాధి భద్రత లేదు. వ్యవసాయ కూలీలకు పనులు లేవు. పనుల కోసం కర్ణాటక ప్రాంతాలకు వలసలు వెళ్లి రోడ్డు ప్రమాదాలకు, అవమానాలకు గురవుతున్నారు. అరకొరకు ఉపాధి హామీ పనిచేసిన కూలీలకు నెలల తరబడి బిల్లుల పెండింగ్ ఉన్నాయి. తక్షణం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులను రెండు వందల రోజులు పనులు కల్పించాలి. కరువు సహాయక చర్యల్లో భాగంగా వ్యవసాయ భూములు ఉన్న ప్రతి రైతుకు కనీసం ఎకరాకు నలభై వేల రూపాయలు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం నష్టపరిహారం, రైతుల అన్ని రకాల అప్పులను మాఫీ, పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని వీఆర్ఓ గారికి ఇవ్వటం జరిగింది. వీఆర్ఓ గారు మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది ట్రైనింగ్లో ఉండటం వల్ల జాప్యం జరిగిందని, మంగళవారం బుధవారం రోజుల్లో పూర్తి చేసి న్యాయం చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. అనంతరం సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పెద్దన్న మాట్లాడుతూ ఇప్పటికే అనేక మార్లు హామీలు ఇచ్చి న్యాయం చేయలేదని పదే పదే మోసం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇప్పటికైనా చెప్పిన హామీ మేరకు న్యాయం చేయకపోతే జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు సచివాలయం ముట్టడి చేస్తామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు హనుమయ్య, ఉపాధ్యక్షులు వెంకటేష్, cpm కమిటీ సభ్యులు వెంకటేష్, ఇళ్ల స్థలాల పోరాట కమిటీ కార్యదర్శి వజీర్, సభ్యులు అంజలి, షాతాజ్, అచ్చమ్మ, వెంకటలక్ష్మి, ప్యారిమ, అశ్వర్థమ్మ, లక్ష్మీదేవి, లోకేష్, స్వప్న, నారాయణ, ఓంకార్, లక్ష్మీ నారాయణ, నంజుండ వెంకటరాముడు, లక్ష్మీ నరసమ్మ, నారాయణమ్మలతో పాటు రెండు వందల మంది మహిళలు పాల్గొన్నారు.
వెంటనే రద్దు చేయాలి రైతులు అన్ని రకాల అప్పులు వెంటనే రద్దు చేయాలి రైతులు అన్ని రకాల అప్పులు వెంటనే రద్దు చేయాలి రైతులు అన్ని రకాల అప్పులు వెంటనే. ఇవ్వాలి పేదలందరికీ ఇళ్ళ స్థలాలు, గుడిసెలు వేసుకున్న వారందరికీ ఇంటి పట్టాలు వెంటనే, గుడిసెలు వేసుకున్న వారందరికీ ఇల్లు పట్టాలు వెంటనే, గుడిసెలు వేసుకున్న వాళ్ళందరికీ ఇల్లు పట్టాలు వెంటనే, గుడిసెలు వేసుకున్న వాళ్ళందరికీ ఇల్లు పట్టాలు వెంటనే. పేద ఐక్యత అందరికీ స్థలాలు ఇచ్చేంత వరకు
ఉద్యోగస్తులు బయటికి రావాలి, ఉద్యోగస్తులు బయటికి రావాలి. పేద ప్రజలకు సమాధానం చెప్పాలి, పేద ప్రజలకు సమాధానం చెప్పాలి, పేద ప్రజలకు సమాధానం చెప్పాలి, పేద ప్రజలకు సమాధానం చెప్పాలి. బయటికి రావాలి అధికారులు, బయటికి రావాలి అధికారులు, బయటికి రావాలి అధికారులు, బయటికి రావాలి అధికారులు.
ఉపాధి పనులు ఉపాధి పనులు, కరువు మండలాల ఉపాధి పనులు, పెండింగ్ బిల్లులు, ఉపాధి పనులు, పెండింగ్ బిల్లులు, ఉపాధి పనులు, పెండింగ్ బిల్లులు, ఇళ్ళ స్థలాలు, ఇంటి పట్టాలు, ఇళ్ళ స్థలాలు, ఇంటి పట్టాలు, కరువు పనులు వెంటనే కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.